మా హస్బెండ్ పోయిండు.
సంతానం లేదు ఆయనకు. సంతానం అంటే పిల్లలు లేరు.
చెప్పాలా మీకు?
మరి చాలా యజ్ఞయాగాది క్రతువులన్నీ చేశాడు.
అది వినపడకముందు ఫోన్ చేయి.
వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, మరి నాకు సంతానం కావట్లేదు, మరి నా రాజ్యం తర్వాత పరిపాలన దక్షుడు కావాలి కదా, భరతఖండం.
లేదు, కారు వేసుకుంటారు.
ఆ సంతానం కోసం ఏ ఏ లోపం వల్ల నాకు సంతానం జరగట్లేదు చెప్పండి అనగానే ఆయన వశిష్ఠుడు అంటేనే మహాజ్ఞాని.
చెప్పిన ఫస్టే కానీ నాకు అక్కడ పోయి తెలుసుకొని చెప్తా.
ఆయన చెప్పాడు,
డ్రైవింగ్ కార్ వేసుకొని
మీ పూర్వజన్మలో
తిడతాడు మళ్ళా కార్ డ్రైవింగ్ చేస్తాడు.
గోవుకు చేసినటువంటి అపకారము వల్ల నీకు సంతానం కలగట్లేదయ్యా. నీ పూర్వ సంతతిలో, మీ సంతతిలో, మీ వంశంలో అనగానే వెంటనే మరి దానికి పరిహారం కూడా చెప్పండి అనగానే, గోసేవ చేస్తే నీకు ఆ అనుగ్రహం కలిగితే నీకు సంతానం అవుతుందన్నాడు. కామధేనువు అనే ఆయన వశిష్ఠుడి యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి కామధేనువు అనేటువంటి ఒక ఆవుకు సేవ చేయమని ఆయన పురమాయించాడు. అది కూడా నిరాహారంగా, ఆహారము లేకుండా చేయాలని చెప్పాడు, ఆయనకు విధించాడు.
అందరూ కంకణం కట్టుకోండి. కంకణాలు.
సరే అయ్యా, మరి నేను నిత్యము ఆహారం తినేటువంటి వాడిని ఒకేసారి మీలాగా ఋషులు మునుల్లాగా బంద్ చేయమంటే నేను ఎట్లా మానివేయగలుగుతాను అంటే, సరే ఒక వారం రోజులు, ఒక వారం రోజులు, ఒక వారం రోజులు, ఒక వారం రోజులు ఏకభుక్తం, ఇంకొక వారం రోజులు ఫలహారం, ఇంకొక వారం రోజులు కేవలం పాలు, ఇంకొక వారం రోజులు ఏమీ లేదు. ఆ విధంగా చేసుకుంటూ వచ్చాడు. నెల రోజులు గడిచిపోయాయి. చాలా చక్కగా శ్రద్ధగా ప్రతిరోజు ఉదయమే లేచి ఆవుకు చక్కగా స్నానం చేయించి దానికి అలంకరణం చేసి దాని పేడ ఎత్తి ఆ ఆ విధంగా ఆయన చక్కగా సేవ చేస్తూ ఉండిపోయాడు. కొంతకాలం గడిచిన తర్వాత కామధేనువుకు ఈయన మీద అనుగ్రహం కలిగింది. సరే, చివరగా ఒక పరీక్ష చేద్దామనుకొని ఆయన వెళ్ళి పొద్దునే ఆయన కాలకృత్యాలు తీర్చుకొని వచ్చేసరికి ఆవును కట్టేసి ఉన్న చోట ఒక చిరుత పులి అక్కడ ఉన్నది. దాని మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నది. రాజు కదా, రాజు అంటేనే బాణాలు కత్తులు అన్నీ ఉంటాయి ఆయన దగ్గర. దాంతో ఆయన దానిని చంపబోయాడు. ఓ రాజా, నువ్వు బలవంతుడు అయ్యా, నీ దగ్గర బాణాలు ధనుర్బాణాలు కత్తి ఏమన్నా ఉన్నాయి, నువ్వు నన్ను చంపుతున్నావు, ఇది నీకు న్యాయమేనా అన్నది పులి ఆయన్ని. అదేమిటి, నువ్వు ఆ సాధు జంతువు అయినటువంటి ఆవును చంపడానికి వచ్చావు, నువ్వు నిన్ను చంపడంలో ఏం పాపం అనగానే, అది నాకు ఆహారంగా పెట్టాడు భగవంతుడు, కాబట్టి నేను దాన్ని తింటున్నాను. మరి నా ఆకలి ఎవరు తీర్చాలా?
అంటే దానికి సంబంధించినటువంటి మాంసాన్ని నీకు ఇస్తాను, వేరే వాటిని వధించి ఇస్తాను నేను అంటే వాటిని చంపితే మాత్రం నీకు పాపం రాదా మరి?
చెరుపల్లి బాలాజీ అర్చకులు ఆత్మారావు గురూజీ వస్తున్నారు. వారికి సగర్ణంగా స్వాగతం పలుకుతున్నాం.
మరి ఏం చేయమంటావు? సరే నీకు మాంసమే కదా కావాల్సిందని తన శరీరాన్ని ఇచ్చేశాడు. నన్ను తిను, నీ ఆకలి తీర్చుకోని. అప్పుడు కామధేనువు ప్రత్యక్షమై ఆయనకు సంతానాన్ని వసిందట. అంత విశిష్టమైనటువంటిది గోమాత. సంతానం.
ఒక దూడనిచ్చింది. మళ్ళీ శ్రావణ శుక్రవారం రోజు మాకు మళ్ళా అమ్మాయి అమ్మాయి పుట్టింది. కరెక్ట్గా అదే రోజు మళ్ళీ అమ్మాయి పుట్టింది. మళ్ళీ అమ్మాయి పుట్టినాక మళ్ళీ నీళ్ళు పోసుకునేది. శనివారం మళ్ళా బిడ్డనిచ్చింది. శనివారం మళ్ళీ శనివారం నా ఇంకో మనమడు పుట్టింది. మళ్ళా శుక్రవారం రోజు మళ్ళా ఇది ఈనింది. మళ్ళీ నా మనవడు పుట్టిండు బెస్తవారం నాలుగోసారి.
అమ్మా, ఇదేనా గోమాత?
ఇదే ఇది కాదు, ఇట్లా నాకు తెచ్చుకుంటే మనకున్న రోగాలు దానికి తెలిసిపోతాయి.
అయితే ఈ మహాతల్లే కదా మీరు ఇంతకుముందు చెప్పింది?
ఇదే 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 గోవు. ఇది వచ్చినాకనే మా కుటుంబంలో ఇది వచ్చినాకనే పట్టుకోండి, అందరు పట్టుకోండి,
అమ్మ
పట్టుకొని చల్లుకోండి. నేను ఎప్పటికి మా చల్లుకుంటాను.
ఏం కాదు. చూడు అంత ఉన్నది లక్ష్మి. ఎక్కడు?